వాక్యాన్ని చదవండి. బైబిలు సెలవిస్తుంది. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 6వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. హెబ్రీ పత్రిక, ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించును, తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరా. కుమారులను ఆయన దండించును అని అంటాడు. శిక్ష మనకుంటుంది. 7వ వచనం కూడా చూపినాయన. దయచేసి శిక్షా ఫలము పొందుటకై మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులనుగా మిమ్మను శిక్షించుచున్నాడు. తండ్రి శిక్షించని కుమారుడు ఎవడు? 8వ వచనం. కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే కానీ కుమారులు కారు. దయచేసి వినాలి. డబ్బు విషయం కానీ, పేరు విషయం కానీ, ప్రతిష్ట విషయం కానీ, దేనిలోనూ నేను మనుషులకు దాసుడు కాకూడదు. అందుకని బైబిల్ చెప్తారు, ఒక్క పూట కూటి కొరకు ఆశపడి జ్యేష్ఠత్వమును అమ్ముకున్న వ్యభిచారి అయిన ఏశావు లాంటి వాడు కలడా అని. కూటి కొరకు మనుషులకి దాసులు కాకూడదు. డబ్బు కొరకు మనుషులకి దాసులు కాకూడదు. బిలాము చరిత్ర అదే. దయచేసి గమనించవలసిన విషయం, ప్రవక్త ఎలీషా ప్రవక్త శిష్యుడు గెహాజీ స్టోరీ అదే. డబ్బు కొరకు కకృతి పడి ఎట్లా కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయో తెలుసు. దేవుని పిల్లలు మన చేయి డబ్బు దాకా వెళ్ళకూడదు, మన చేయి భోజనం దాకా వెళ్ళకూడదు. నేను విలువ పెట్టి కొన్న, నన్ను కొన్న తర్వాత ప్రభు నాకు ఇచ్చిన ఆధిక్యత కుమారత్వం. నీవు నా కుమారుడివి, నేను నిన్ను శిక్షిస్తాను. శిక్షను నువ్వు అంగీకరించాలి. శిక్షను నువ్వు అంగీకరించకపోతే నువ్వు దుర్బీజుడవే అని అర్థం. చెడ్డ విత్తనానివి, నువ్వు దుర్బీజుడవే. శిక్ష వస్తుంది. నిజాయితీగా నువ్వు పనిచేస్తే సంఘాన్ని చూస్తున్న దేవుడు నువ్వు దుర్బీజము కాకుండా మంచి విత్తనముగా నిన్ను తయారు చేసి నీ నోటి నుండి విత్తనాలు సంఘంలో మంచివి విత్తటానికి ఆయన అక్కడక్కడ శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు, అవమానాలు, నిందలు కలగజేస్తూ ఉంటాడు. ఒక విత్తనం భూమిలో పడిన తర్వాత కొంత తేమ తగిలితే ఆ విత్తనంలో నుండి వేరు మొదట బయటికి వస్తుంది. వేరు బయటికి వెళ్ళి కొంత ఆహారాన్ని తీసుకుంటే మొక్క బయటికి వస్తుంది. ఆ విత్తనం పైన మట్టి బెడ్డలు ఉంటాయి.
ఆ చిన్న మొక్కని చూస్తే చాలా మృదువుగా అందంగా ఉంటుంది, మృదువుగా. అయితే ఆ బలమైన మంటి బెడ్డని పైకి పెగలించుకొని వస్తుంది. మంచి విత్తనం, మంచి విత్తనం. దయచేసి వినాలి. దుర్బీజం, చెడ్డ విత్తనం భూమిలోనే చచ్చిపోయి ఉంటుంది. మనం దుర్బీజులైతే లోకానికి ముగింపు అంతే, ఇంకా పరలోకం దాకా పోయే ప్రసక్తి లేదు. అనా మీ పేరేమి? కృపా శేఖర్. నా పేరు కూడా ఉందే. సరే, నా పేరు తీసేయి, కృప అని పెట్టుకో. నిద్రపోతూ ఉండవు, నా పేరు ఎందుకు? ఖర్చు పడిపోయింది చూడు. దయచేసి గమనించాల్సింది, నా పేరు పెట్టుకొని నిద్రపోతే ఎట్లన్నా అది తీసేసి కృప అని పెట్టుకో. అమ్మగారు వచ్చినారా? రాలేదా? సరే, ఇంటికి వెళ్ళి నాకు చెప్పు పేరు మారిపోయిందని. చెప్పండి హల్లెలూయా, చెప్పండి హల్లెలూయా, ఇంకా గట్టిగా. అమ్మ మిమ్మల్ని మాట్లాడించనే లేదు, మీరు మాట్లాడితే చాలా కోప్పడేటట్టున్నారు. కోప్పడరు కదా, వెరీ గుడ్. దయచేసి గమనించాల్సింది, దైవ సేవకుడా దేవుడు చూసే స్థలంలో నీవు మందిరాన్ని కట్టాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తాను. ఎందుకు చూస్తున్నావు ప్రభువా? వారు కడగబడ్డారా? సారీ, వారు కొనబడ్డారా? కొనబడిన వారు నా కొరకు విలువగా బ్రతుకుతున్నారా లేదా అని. నేను మిమ్మల్ని కొన్నాను కాబట్టి మీరు మనుషులకు దాసులుగా ఉండకండి. మరి ఎవరికి దాసులుగా ఉండాలి? కొనిన నాకే మీరు దాసులుగా ఉండాలి. నేనేం చెప్తానో అదే చేయాలి. నేను ఎక్కడికి వెళ్ళమంటానో.